జాతీయ మహాసభలు ఈ నెల పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మధిరపట్నంలో కామ్రేడ్ కోటి ప్రసాద్ గారి నగర్లో జరిగాయి. ఈ మహాసభలో నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవటం జరిగింది. జిల్లా కార్యదర్శిగా నన్ను, సహాయ కార్యదర్శిగా కామ్రేడ్ జితేందర్ రెడ్డి గారిని, అదేవిధంగా మా పార్టీ నూతన కార్యవర్గం ఇరవై తొమ్మిది మందితోటి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగింది. కార్యవర్గ సభ్యులుగా ఈ సమావేశంలో కామ్రేడ్ ఎర్రా బాబు గారు, అదేవిధంగా గోవిందరావు గారు, జానీమియా గారు, మా రాష్ట్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్గా కామ్రేడ్ మౌలానా గారు, లత గారు, కార్యవర్గ సభ్యులుగా క్లైమేట్ గారు, తాటి వెంకటేశ్వర గారు, మేకల శ్రీనివాసరావు గారు, సింతినేని కరుణకుమార్ గారు, కమలాకర్ గారు, అజ్మీర్ రామూర్తి గారు కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. పార్టీ ఇరవై మూడో మహాసభలో ఈ జిల్లాలో ఎనిమిది వేల రెండు వందల యాభై ఏడు పార్టీ సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తూ మూడు వందల పద్నాలుగు గ్రామ పట్టణ శాఖల ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆరు వందల ఇరవై ఒక్క మంది ప్రతినిధులు ఈ మాసంలో పాల్గొనడం జరిగింది. ఈ మాసంలో మేము సుమారు యాభై శాతం పైగా యువకులు ఈ మాసంలో హాజరు కావటం ఇది ఒక మా పార్టీకి అంత ఉత్సాహపూరితంగా ఆశాజనకంగా వాళ్ళ మా పార్టీ వైపు ప్రయాణం జరుగుతుందని, అదేవిధంగా డెబ్బై రెండు మంది మహిళా ప్రతినిధులు ఈ మాసంలో ప్రతినిధులు పాల్గొన్నారు. దానిలో ముప్పై మంది పైగా యువతులు, ముప్పై ఐదు సంవత్సరాల లోపు యువతులు ఈ మాసంలో పాల్గొనడం అనేది వాళ్ళ ఆ ముప్పై రెండు మందిలో దాదాపు పదిహేను మందికి దాకా పీజీ డిగ్రీలు, ఒక ఐదుగురు ఎల్ఎల్బి లా చేసినటువంటి యువతులు కూడా పాల్గొనటంగా పాల్గొనటం ఇది మేము చాలా ఆనందపడతాము. దీన్ని బట్టి చూస్తే కమ్యూనిస్టుల వైపు యువత ఆకర్షించబడటం లేదన్నటువంటి జరుగుతున్నటువంటి ప్రచారంలో ఇది ఇవాళ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టుల అవసరాన్ని ఇవాళ ప్రజలు గుర్తిస్తున్న నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి యువత వాళ్ళ ఈ మహాసభలో హాజరైనటువంటి ప్రతినిధుల యువత శాతం చూసినప్పుడు ఈ పార్టీకి ఒక మంచి భవిష్యత్తు ఉందని పార్టీ మహాసభ అభిప్రాయపడింది. ఆ విధంగా ఈ మహాసభలో పెద్ద ఎత్తున యువత భాగస్వామ్యం కావటం పాటు పార్టీకి సంబంధించినటువంటి మహాసభ చాలా ఉత్సాహపూరితమవుతా ఉంది. చాలామంది సీనియర్ కామ్రేడ్స్ సీనియర్ కామ్రేడ్స్ వయసు మీరినటువంటి కామ్రేడ్స్ కూడా ఈ పార్టీని, ఈ పార్టీ ఉద్యమాన్ని ఈ జిల్లాలో ముందుకు తీసుకుపోవటం కోసం మా వంతు కర్తవ్యాన్ని మేము నిర్వర్తిస్తామని చెప్పి మా యువతకి వాళ్ళ ఆ రకమైనటువంటి భరోసా కల్పించే దాంట్లో ఆ కామ్రేడ్స్ పాల్గొనటం జరిగింది. కామ్రేడ్ మా పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారు పతాకావిష్కరణ చేయడంతో పాటు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వాళ్ళ కూనంనేని సాంబశివరావు గారు మహాసభలో పాల్గొని రాజకీయ సందేశం.
నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా ఇరవై మూడవ మహాసభలు మధిర పట్టణంలో జయప్రదంగా నిర్వహించుకొని రాబోయే మూడు సంవత్సరాలకి ప్రజా సమస్యల పరిష్కారం కోసం, కమ్యూనిస్టు పార్టీ నిర్వహణ కోసం నూతన నాయకత్వాన్ని ఎన్నుకున్నటువంటి విషయం బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ దండి సురేష్ గారు, సహాయ కార్యదర్శిగా జమ్ముల జితేందర్ రెడ్డి గారు, కార్యవర్గం కౌన్సిల్ ని ఎన్నుకోవడం జరిగింది. తద్వారా ఈ దేశంలో దేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాదులు బీజేపీ, ఆర్ఎస్ఎస్ మూడవసారి అధికారంలోకి వచ్చి మొదటిసారి చేసినటువంటి వాగ్దానాల్ని అమలు చేయడంలో కూడా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీలు విఫలం చెందాయి. మొదటిసారి మేము గెలిస్తే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు.
రైతులు పండించినటువంటి ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతలకి యువత యువతకి సంవత్సరాల ఆ పీరియడ్లో ఐదు సంవత్సరాల పీరియడ్ రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి కల్పిస్తూ ఉన్నారు. ఈ దేశంలో కల్పించకపోగా వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్ని అమలు చేయకపోగా దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టి, కులతత్వాన్ని రెచ్చగొట్టి, కులాల మధ్య తగాదులు సృష్టించి ఈ దేశవ్యాప్తంగా వాళ్ళు ఏంటంటే మతోన్మాద కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కూడా.
నమస్కారం. చాలా విషయాలు మా జిల్లా కార్యదర్శి గారు చెప్పారు. ఖమ్మం జిల్లా విభజించబడిన తర్వాత, పునర్విభజన జరిగిన తర్వాత పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా కొత్తగూడెం వైపు వెళ్ళింది, ఒక సత్తుపల్లిలో సింగరేణి తప్ప. మిగిలిన ప్రాంతం అంతా కూడా ఖమ్మం జిల్లా వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రాంతంగా ఉన్నది. కాబట్టి ఖమ్మం జిల్లాలో వ్యవసాయ ఆధారితమైనటువంటి ఖమ్మం జిల్లాలో వ్యవసాయ ఆధారితమైనటువంటి పరిశ్రమల్ని ప్రోత్సహించాలని, ఇప్పుడు ఏదైతే పామాయిల్ని ప్రోత్సహిస్తున్నారో అట్లాగనే షుగర్ కేన్ని కానివ్వండి, లేకపోతే మనకి అక్కడ పత్తి మిల్లులు, జిన్నింగ్ మిల్లులు వస్తున్నాయి, స్పిన్నింగ్ మిల్లులు వస్తున్నాయి, ఇంకా బట్టల్ని కూడా తయారు చేసేటువంటి మిల్లుల్ని మన ఖమ్మంలో ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపు నూట అరవై కిలోమీటర్లు రెండు జాతీయ రహదారులు పోతూ ఉన్నాయి. ఈ పోయేటువంటి దాంట్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. రెండు వేల పదమూడు మరి ఏదైతే రైతుల దగ్గర నుంచి మనం భూములు సేకరిస్తామో వాళ్ళకి నాలుగు రెట్లు ఇవ్వాలని చెప్పినటువంటి దాని ప్రకారం డబ్బులు ఇవ్వలేదు. ఖమ్మం కలెక్టరేట్కి ఒక రకంగా, ఆర్ఓబికి ఒక రకంగా డబ్బులు ఇచ్చారు రైతులకి. దానికి కో కూతవేటు దూరంలో ఉన్నటువంటి వాళ్ళకి దాంట్లో కనీసం వన్ ఫోర్త్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని మా మహాసభ డిమాండ్ చేసింది. అట్లాగనే ఈ నూట అరవై కిలోమీటర్లు జాతీయ రహదారులు ప్రయాణించే పరిసర ప్రాంతాల్లో పారిశ్రామిక కారిడార్ నియమించడం ద్వారా యువతకి ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా ఈ జాతీయ రహదారుల వెంట దీన్ని డెవలప్ చేయడం ద్వారా ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం ఉన్నదని మా మహాసభ తీర్మానాల్లో చెప్పారు. అట్లాగనే వ్యవసాయ కార్మికుల కోసం భూసేకరణ చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇల్లు ఇవ్వాలని, అట్లానే ఉపాధి హామీకి సంబంధించినటువంటి పథకాన్ని వంద రోజుల నుంచి రెండు వందలకి పెంచాలని మా యొక్క మహాసభ డిమాండ్ చేసింది. ఈ రకంగా అనేకమైనటువంటి తీర్మానాల్ని మన ఈ ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం, మన యొక్క పేద ప్రజల అభివృద్ధి కోసం కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి తీర్మానాలు చేసింది. దాంట్లో భాగంగానే మీ యొక్క సహకారాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ కోరుకుంటుంది. ఎందుకంటే వామపక్ష భావజాలం పేద ప్రజానీకం యొక్క హక్కుల కోసం, లౌకిక విభాగాన్ని ఏదైతే లౌకిక శక్తుల్ని ఐక్యం చేయడం కోసం కుల మత ప్రాంతీయ తత్వాలకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తుంది. అందరి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించే కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ కోరుతున్నాను.